Discoveryofindia పుస్తకాన్ని చదువుతూ దాని దృశ్యరూపమైన భారత్ ఏక్ ఖోజ్ ధారావాహికతో ప్రయాణిస్తున్న వాళ్ళందరికీ స్వాగతం.
నమస్కారం.
ఈరోజు మనం 40వ భాగానికి చేరుకున్నాం. ఈ భాగం మైసూరు పులి టిప్పు సుల్తాన్ కథ.
అవును, బెంగాల్ను చేజిక్కించుకున్న బ్రిటిష్ వారికి దక్షిణాన ఎదురైన అతిపెద్ద సవాలు, ఒక రకంగా చెప్పాలంటే ఒక పెద్ద తలనొప్పి టిప్పు సుల్తాన్.
నిజానికి టిప్పు కంటే ముందు నుంచే ఈ కథ మొదలవుతుంది కదా, అతని తండ్రి హైదరలీతో.
ఖచ్చితంగా. ఈ ధారావాహిక ప్రకారం హైదర్ అలీ ఒక సాధారణ సైనికుడి స్థాయి నుండి తన తెలివితేటలతో, పరాక్రమంతో ఒక సామ్రాజ్యాన్ని నిర్మించాడు.
అంతేకాదు, బ్రిటిష్ వారి అసలు ఉద్దేశం వ్యాపారం కాదని రాజ్యాధికారమే అని చాలా ముందుగానే పసిగట్టాడు.
నిజమే. 1769లో మద్రాసు దాకా వెళ్లి బ్రిటిష్ వాళ్లను భయపెట్టి ఒక ఒప్పందానికి రప్పించాడు. అతను ఉన్నంతవరకు దక్షిణాదిన బ్రిటిష్ వాళ్ల ఆటలు అస్సలు సాగలేదు.
అతని తరువాత వచ్చిన టిప్పు ఆ పోరాటాన్ని ఒక కొత్త స్థాయికి తీసుకెళ్లాడు. ఈ ధారావాహికలో shyambenegal ఈ క్లిష్టమైన చారిత్రక ఘట్టాన్ని ఎలా చూపించారో లోతుగా చర్చిద్దాం.
ఇందులో కేవలం యుద్ధాలే కాదు, రాజకీయం, దౌత్యం, ద్రోహం అన్నీ ఉన్నాయి.
అవును, ఈ భాగం మొదలవ్వటమే చాలా నాటకీయంగా హైదర్ అలీ మరణశయ్యపై ఉన్న సన్నివేశంతో మొదలవుతుంది.
అవును, ఆయన గొంతు బలహీనంగా ఉన్నా కొడుకు టిప్పుకి చెప్పే మాటల్లో మాత్రం ఎక్కడా పట్టు సడలదు.
ఆ మాటలు టిప్పు భవిష్యత్తుకు ఒక మార్గనిర్దేశంలా అనిపిస్తాయి.
ఖచ్చితంగా. అవి కేవలం చివరి మాటలు కావు, ఒక రాజకీయ వీలునామా. అందులో మూడు కీలకమైన వాగ్దానాలుంటాయి.
మొదటిది,
మొదటిది, ఈ మట్టికి, ఈ మాతృభూమికి ఎప్పుడూ నమ్మకంగా ఉండాలి. రెండవది, బ్రిటిష్ వాళ్ళని ఈ దేశం నుండి తరిమికొట్టే వరకు నిద్రపోవద్దు.
వాళ్లకి ఏమాత్రం ఊపిరి సలపనివ్వొద్దు అని కూడా అంటాడు.
అవును. ఇక మూడోది అన్నింటికన్నా ముఖ్యమైనది, వ్యూహాత్మకమైనది.
ఏమిటది?
ఫ్రెంచ్ వారితో స్నేహం కొనసాగించాలి, కాని అదే సమయంలో మరాఠాలు, నిజాములను కూడా కలుపుకోవాలి.
ఎందుకంటే బ్రిటిష్ వాడు ఏ భారతీయుడికి మిత్రుడు కాడు అని గట్టిగా హెచ్చరిస్తాడు.
సరిగ్గా. అంటే శత్రువుని ఎదుర్కోవడానికి ఒక ఐక్య కూటమి ఎంత అవసరమో హైదర్ అలీకి పూర్తిగా తెలుసనమాట.
అవును. ఆ తర్వాత జరిగిన ఒక విషయం నాకు చాలా ఆసక్తిగా అనిపించింది. తండ్రి చనిపోయిన వెంటనే టిప్పు సింహాసనాన్ని ఎక్కడు.
అవును, 40 రోజుల పాటు సంతాపదినాలు పాటిస్తాడు.
ఇక్కడే నాకో ప్రశ్నొస్తుంది. ఒకవైపు బ్రిటిష్ ముప్పు కళ్ల ముందు కనిపిస్తుంటే రాజులేని 40 రోజుల విరామం అంటే రాజకీయంగా బలహీనతగా కనిపించదా?
మంచి ప్రశ్న.
శత్రువులు దీన్ని అవకాశంగా తీసుకోరా?
చాలా మంచి పాయింట్. బయట నుండి చూస్తే అది బలహీనతలాగే అనిపించవచ్చు. కాని ఇక్కడే మనం టిప్పులోని రెండు పార్శ్వాలను చూడాలి.
అవేంటి?
ఒకటి, తండ్రి పట్ల, సంప్రదాయాల పట్ల గౌరవం ఉన్న కొడుకు. రెండవది, ఈ 40 రోజుల సమయాన్ని అతను శోకించడానికి మాత్రమే కాదు,
తన భవిష్యత్ ప్రణాళికను రూపొందించుకోవడానికి వాడుకున్నాడు.
సరిగ్గా.
తన దార్శనికతను స్పష్టంగా తయారుచేసుకోవడానికి వాడుకున్నాడు. ఆ తర్వాత అతను తన అధికారులతో జరిపిన సమావేశమే దీనికి నిదర్శనం.
అవును, ఆ సమావేశంలోనే టిప్పులోని అసలైన సంస్కర్త, ఒక ఆధునిక పాలకుడు బయటకొస్తాడు.
కరెక్ట్.
అతను ప్రతిపాదించిన 5 సూత్రాల ప్రణాళిక ఆ కాలానికి చాలా ముందున్న ఆలోచనలా అనిపిస్తోంది.
కేవలం అనిపించడం కాదు, అది నిజంగానే ఒక విప్లవాత్మకమైన ప్రణాళిక. మొదటిది, రాష్ట్రమంతటా ఒక కేంద్రీకృత ప్రభుత్వం. అంటే అధికారమంతా రాజధాని నుండి నడవాలి.
రెండవది, పాలనా సౌలభ్యం కోసం రాజ్యాన్ని విభాగాలుగా విభజించడం.
మూడవది, అధికారులకు జవాబుదారీతనం, పక్కా లెక్కల వ్యవస్థ. నాలుగవది, పేద ధనిక అనే తేడా లేకుండా అందరికీ ఒకే చట్టం. ఇవన్నీ ఒక ఆధునిక దేశ నిర్మాణానికి పునాదులు.
ఇక ఐదో సూత్రమైతే అది అప్పటి సామాజిక ఆర్థిక వ్యవస్థ పునాదులనే కదిలించేది. మధ్యవర్తులైన జాగీర్దారులను, పాలేగాళ్లను తొలగించడం.
సరిగ్గా. మనం దీన్ని కేవలం ఒక పన్ను సంస్కరణగా చూడకూడదు.
అంటే?
టిప్పు కేవలం పన్ను వసూలు చేసే మధ్యవర్తులు తొలగించడం లేదు. శతాబ్దాలుగా స్థానికాధికారాన్ని, స్వంత సైన్యాన్ని, న్యాయవ్యవస్థను తమ గుప్పెట్లో పెట్టుకున్న ఒక శక్తివంతమైన ఫ్యూడల్ వర్గాన్ని అతను నేరుగా సవాల్ చేస్తున్నాడు.
ఓహో, ఇది చాలా పెద్ద రిస్క్ కదా?
అవును, ఇది ఆర్థిక సంస్కరణ మాత్రమే కాదు, ఒక పెద్ద రాజనీతి రిస్క్ కూడా. దీనివల్ల అతనికి చాలామంది శత్రువులు తయారయ్యారు.
సరే, టిప్పు తన రాజ్యంలో ఇంత పెద్ద సంస్కరణలు ప్లాన్ చేస్తున్నాడు. కాని ఈ ప్లాన్స్ అన్నీ అమలు కావాలంటే అతనికి సమయం, శాంతి కావాలి.
రెండూ కావాలి.
ఈ రెండూ బ్రిటిష్ వారు అతనికి ఇవ్వడానికి సిద్ధంగా లేరు. అందుకే అతని దృష్టి తన తండ్రి చెప్పినట్లు కూటముల వైపు మళ్ళింది కదా?
అవును, అతను వెంటనే మరాఠాలతో చర్చలు మొదలుపెడతాడు. ఆ సన్నివేశంలో shyambenegal అప్పటి భారతీయ పాలకుల మధ్య ఉన్న వైరుధ్యాన్ని అద్భుతంగా పట్టుకున్నారు. ఒక మరాఠా నాయకుడు, టిప్పు మనవాడు, హిందుస్థానీ, బ్రిటిష్ వాళ్లు 7 సముద్రాల ఆవలి నుండి వచ్చిన పరాయివాళ్లు అని అంటాడు. ఆ మాటల్లో ఒక రకమైన జాతీయ భావం కనిపిస్తుంది.
కాని వెంటనే ఆ ఐక్యతా భావన పక్కకు వెళ్ళిపోతుంది.
అవును,
ఇంకో నాయకుడు, అదంతా బాగానే ఉంది, కాని హైదరలీ మా దగ్గర నుండి లాక్కున్న భూములను టిప్పు తిరిగిస్తాడా అని అడుగుతాడు.
ఇక్కడే అసలు సమస్యంతా ఉంది.
ఒక ఉమ్మడి శత్రువు దేశం మొత్తాన్ని మింగేయడానికి వస్తుంటే వీళ్లు మాత్రం తమ చిన్న చిన్న రాజ్యాల సరిహద్దుల గురించి, పాత పగలు గురించి ఆలోచిస్తున్నారు.
ఖచ్చితంగా. అక్కడే బ్రిటిష్ వాళ్ల విభజించి పాలించు సూత్రం విజయవంతమైంది. బ్రిటిష్ వారు బయటివాళ్లు అని పెద్ద చిత్రాన్ని చూస్తూనే, కాని ముందు మాకు రావలసిన భూములు మాకు కావాలి అనే స్వల్పకాలిక ప్రయోజనాలకి కట్టుబడిపోయారు.
ఈ వైరుధ్యాన్ని బ్రిటిష్ వారు అద్భుతంగా వాడుకున్నారు.
అవును.
ఒకవైపు దేశంలో పరిస్థితి ఇలా ఉంటే, మరోవైపు టిప్పు అంతర్జాతీయ మద్దతు కోసం ఫ్రాన్స్ వైపు చూస్తున్నాడు. సరిగ్గా అదే సమయంలో ప్రపంచ రాజకీయ ముఖచిత్రాన్నే మార్చేసిన ఒక పెద్ద సంఘటన జరుగుతుంది.
ఫ్రెంచ్ విప్లవం.
అవును.
ఫ్రాన్స్ నుండి వచ్చిన ఇంజనీర్లు తమ రాజు 16వ లూయికి గిలిటిన్తో శిరచ్ఛేదం చేశారని, ఇప్పుడు ఫ్రాన్స్లో రాచరికం లేదని, అదొక రిపబ్లిక్ అని చెప్పినప్పుడు టిప్పు ముఖంలో కనిపించే ఆశ్చర్యం, అయోమయం అది చూడాలి.
నిజమే. వాళ్లు తమ విప్లవ సంఘంలో చేరమని పౌరుడు టిప్పు అని పిలుస్తూ ఆహ్వానిస్తారు.
ఈ సన్నివేశం నాకు చాలా ముఖ్యమనిపించింది.
ఎందుకు?
ఎందుకంటే ఫ్రెంచ్ ఇంజనీర్లు ప్రజల పాలనా గురించి చెప్పినప్పుడు అది టిప్పుకు కేవలం ఒక కొత్త రాజకీయ ఆలోచన కాదు, అది అతని ఉనికినే ప్రశ్నించే ఒక సిద్ధాంతం.
అంటే అతను దైవదత్త హక్కుతో పాలిస్తున్న రాజు కాబట్టి.
అవును, ప్రజలే రాజులు అనే భావనను అతను ఎలా స్వీకరించగలడు? అందుకే అతను ఆశ్చర్యంగా రాజు లేకపోతే దేశాన్ని ఎవరు పాలిస్తారు అని అడుగుతాడు.
అప్పుడు వాళ్లు ప్రజల గురించి చెప్తారు. ఈ ఒక్క సంభాషణ ద్వారా ప్రపంచంలో వస్తున్న పెను మార్పులు, భారతదేశంలోని ఒక రాజు తలుపు తడుతున్న తీరును శ్యామ్ బెనగల్ అద్భుతంగా చూపించారు.
కరెక్ట్. సరే, దేశీయ పొత్తులు విఫలమయ్యాయి, అంతర్జాతీయంగా ఫ్రాన్స్లో రాజకీయ అనిశ్చితి. దీంతో టిప్పు ఒంటరివాడయ్యాడు.
ఇదే అదనుగా మరాఠాలు, నిజాంలను కలుపుకుని లార్డ్ కార్న్వాలిస్ నేతృత్వంలో బ్రిటిష్ సైన్యం శ్రీరంగపట్నాన్ని ముట్టడించింది.
యుద్ధంలో ఓడిపోయిన టిప్పుపై అత్యంత అవమానకరమైన షరతులతో శ్రీరంగపట్నం ఒప్పందాన్ని రుద్దారు.
ఆ షరతులు అవి టిప్పుని పూర్తిగా నిర్వీర్యం చేసేలా ఉన్నాయి. ఒకటి, తన రాజ్యంలో సగభాగాన్ని బ్రిటిష్, మరాఠా, నిజాంలకు అప్పగించాలి.
సగం రాజ్యం.
రెండు, యుద్ధ నష్టపరిహారంగా 3,30,00,000 రూపాయలు చెల్లించాలి. అది ఆ రోజుల్లో ఊహకందని మొత్తం.
డబ్బు, రాజ్యం పోవడం కన్నా దారుణమైన షరతు మరొకటి ఉంది. అది అతని ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేది. అవును, మూడవ షరతు ప్రకారం ఆ నష్టపరిహారం మొత్తం చెల్లించే వరకు తన ఇద్దరు చిన్న కుమారులను,
తన పిల్లల్ని బ్రిటిష్ వారికి బందీలుగా పంపాలి.
నాలుగవది, యుద్ధ ఖైదీలను విడుదల చేయాలి. ఈ షరతులు టిప్పుని సైనికంగా, ఆర్థికంగానే కాకుండా ఒక తండ్రిగా మానసికంగా కూడా కుంగదీశాయి.
తన ఇద్దరు పసుబిడ్డలను బ్రిటిష్ అధికారి చేతిలో పెట్టి బందీలుగా పంపే ఆ సన్నివేశం అది చాలా హృదయవిదారకంగా ఉంటుంది.
అవును.
వెళ్తున్న పిల్లలతో టిప్పు ఏడవకండి, ఏడుపొస్తే ఆ కన్నీళ్లు తలవార్ అంటే కత్తితోనే తుడవబడతాయి అని అంటాడు.
ఆ మాటల్లో ఓటమిని అంగీకరించినప్పటికీ ప్రతీకారేచ్ఛ చల్లారలేదని, పోరాట స్ఫూర్తి సజీవంగానే ఉందని స్పష్టంగా తెలుస్తుంది.
ఈ ఘోర పరాభవం తర్వాత కూడా టిప్పు ఆశ వదులుకోలేదు.
లేదు, మళ్లీ తన సైన్యాన్ని, రాజ్యాన్ని పునర్నిర్మించడం మొదలుపెట్టాడు. ఆధునిక ఆయుధాలు, ముఖ్యంగా రాకెట్ టెక్నాలజీపై దృష్టి పెట్టాడు. ఆఫ్ఘనిస్తాన్ పాలకుడు జమాన్ షా నుండి సహాయం కోసం ప్రయత్నించాడు.
కాని అది ఫలించలేదు.
ఫలించలేదు. అప్పుడు అతని ఆశలన్నీ ఐరోపాలో బ్రిటిష్ వారిని గడగడలాడిస్తున్న నెపోలియన్ బోనాపార్టే మీద నిల్చాయి.
నెపోలియన్ ఈజిప్టులో ఉన్నప్పుడు టిప్పుకి ఒక ఉత్తరం కూడా పంపుతాడు కదా?
అవును.
అది టిప్పులో కొత్త ఆశల రేకెత్తించింది.
భారతదేశాన్ని బ్రిటిష్ వారి బానిసత్వం నుండి విడిపించడానికి నేనొక అపారమైన సైన్యంతో ఎర్రసముద్రం దాటి వస్తున్నాను అని ఆ ఉత్తరంలో ఉంటుంది.
ఈ ఉత్తరం విషయం గూఢచారుల ద్వారా బ్రిటిష్ వారికి తెలియగానే వాళ్లు తీవ్ర ఆందోళనకు గురయ్యారు.
అంటే టిప్పు, నెపోలియన్ ఏకమైతే భారతదేశంలో తమ అస్తిత్వానికే ప్రమాదమని భయపడ్డారు.
సరిగ్గా. ఈ విషయాన్నే కారణంగా చూపి వారు చివరిదైన నాల్గవ ఆంగ్లో మైసూర్ యుద్ధానికి సిద్ధమయ్యారు.
కాని ఈసారి బ్రిటిష్ వాళ్లు కేవలం సైనిక బలం మీద మాత్రమే ఆధారపడలేదు.
లేదు, వాళ్ళసలైన ఆయుధం ద్రోహం. ఈ ధారావాహికలో ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చూపిస్తారు.
అవును, టిప్పు నమ్మిన ముఖ్యమైన సేనాధిపతులు, మంత్రులు
మీర్ సాదిక్, పూర్ణయ్య వంటి వారిని
బ్రిటిష్ వారు లంచాలతో, పదవుల ఆశచూపి కొనుగోలు చేశారు. చివరి యుద్ధానికి ముందు అతని సలహాదారులు లొంగిపొమ్మని సలహా ఇస్తారు.
అప్పుడు టిప్పు చెప్పిన మాట చరిత్రలో నిలిచిపోయింది.
ఏమిటది?
గొర్రెలా 100 ఏళ్లు బ్రతకడం కన్నా పులిలా ఒక్కరోజు బ్రతకడం మేలు.
ఆ ఒక్క మాటతోనే అతను మైసూరు పులి అయ్యాడు. చివరికి కోటగోడలకు ద్రోహులు గండి కొట్టడంతో బ్రిటిష్ సైన్యం లోపలికి ప్రవేశిస్తుంది.
టిప్పు సుల్తాన్ చివరి శ్వాస వరకు పోరాడి వీరమరణం పొందుతాడు.
అతని మృతదేహాన్ని చూసిన బ్రిటిష్ జనరల్ ఆర్థర్ వెలెస్లీ ఈ రోజు నుండి భారతదేశం మనది అని అంటాడు.
ఆ మాటల్లోనే తెలుస్తోంది టిప్పు అంటే బ్రిటిష్ వారికి ఎంత భయమో.
అవును.
1799లో టిప్పు సుల్తాన్ పతనంతో దక్షిణాన బ్రిటిష్ వారికి ఎదురు నిలిచే చివరి శక్తి కూడా అంతమైంది. ఇది భారతదేశ చరిత్రలో ఒక కీలకమైన మలుపు.
దీని తర్వాత?
దీని తర్వాత అనైక్యంగా ఉన్న మరాఠా సామ్రాజ్యాన్ని కూడా 1818 నాటికి ఒక్కొక్కటిగా ఓడించి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో తిరుగులేని శక్తిగా అవతరించింది.
ఈ భాగం చివరిలో శ్యామ్ బెనగల్ ఒక వేద మంత్రాన్ని నేపథ్య సంగీతంగా వాడతారు. కస్మై దేవాయ హవిషా విధేమ. అంటే మనం ఏ దేవుణ్ణి పూజించాలి, ఎవరికి మన హవిస్సును అర్పించాలి అని.
అవును.
ఒక ముస్లిం రాజు కథ చివర్లో ఈ హిందూ వేద మంత్రాన్ని ఉపయోగించడం వెనక ఉద్దేశమేమిటంటారు?
ఇది నెహ్రూ డిస్కవరీ ఆఫ్ ఇండియాలోని అసలైన స్ఫూర్తిని పట్టుకునే ప్రయత్నం. టిప్పుని కేవలం ఒక మతానికి చెందిన పాలకుడుగా కాకుండా బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడిన ఒక భారతీయ శక్తిగా ఈ ధారావాహిక చిత్రీకరించింది. అతని పోరాటం, అతని ఓటమి, ఆ తర్వాతొచ్చిన శూన్యత, ఇవన్నీ చూశాక ఇక మనం ఎవరివైపు చూడాలి, మన భవిష్యత్తును ఎవరి చేతిలో పెట్టాలి అనే ఒక పెద్ద తాత్విక ప్రశ్నను ఆ వేదమంత్రం మన ముందుంచుతుంది.
ఒక రాజకీయ పోరాటాన్ని ప్రాచీన నాగరికత నేపథ్యంతో ముడిపెట్టడం నెహ్రూ శైలి.
సరిగ్గా.
మొత్తం మీద ఈ భాగం టిప్పు సుల్తాన్ను ఒక సంక్లిష్టమైన వ్యక్తిగా చూపిస్తుంది.
అతను ఒకవైపు ఆధునిక సంస్కరణలు కోరుకున్న దార్శనికుడు,
మరోవైపు పొత్తులను నిర్మించడంలో విఫలమైన పాలకుడు.
ఖచ్చితంగా. అంతర్గత విభేదాలు, ద్రోహం ఒక దేశ భవిష్యత్తును ఎలా నాశనం చేయగలవో చెప్పటానికి టిప్పు కథ ఒక గుణపాఠం.
ఇది ఆలోచింపజేసే ఒక ప్రశ్నను మిగులుస్తుంది. ఒకవేళ ఆనాడు మరాఠాలు, నిజాం తమ స్వల్పకాలిక ప్రయోజనాలను పక్కనపెట్టి బ్రిటిష్వారు పరాయివారు, టిప్పు మనవాడు అనే ఒక్క ఆలోచనతో అతనితో చేతులు కలిపి ఉంటే
భారతదేశ చరిత్రగతి భిన్నంగా ఉండేదేమో.
అవును, బహుశా భిన్నంగా ఉండేదేమో.